గౌరవనీయులు ప్రశాంతి ఐఏఎస్ వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు శ్రీ ముప్పిడి వెంకటేశ్వరరావు గారు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెగా జాబ్ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ బోడపాటి వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ వి వెంకటేశ్వరరావు గారు, కొవ్వూరు మండల్ టీడీపీ ప్రెసిడెంట్ వారిని కూడా వేదిక మీదకు, నామ ప్రస పరమేశ్వరరావు గారు, తాళ్లపూడి టీడీపీ ప్రెసిడెంట్ వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎం రామ్మోహన్ గారు, కాలేజీ ప్రిన్సిపాల్ వారిని, కార్పొరేషన్ మెంబర్ వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ శ్రీ వారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఉప్పు మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సుస్వాగతం పలుకుతున్నాం. వారి ఆధ్వర్యంలో వికాస వారి సౌజన్యంతో సహకారాలతో కొవ్వూరి మున్సిపాలిటీ గౌరవనీయులు శ్రీమతి పి ప్రశాంతి ఐఏఎస్ గారు, collector district magistrate east Godavari వారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులకు, గౌరవ మరి పెద్దలకు, పార్టీ నాయకులకు, మిగిలినటువంటి అందరికీ కూడా.
వారి వారి యొక్క చదువుకున్నటువంటి క్వాలిఫికేషన్ ప్రకారంగా వివిధ కంపెనీలు తీసుకుని వచ్చి జాబ్ మేళా నిర్వహించి ఉద్యోగ కల్పన చేయాలని చెప్పని రాష్ట్ర IT శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా కొవ్వూరు నియోజకవర్గం కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఉన్నటువంటి యువకులందరినీ కూడా ఉద్యోగ కల్పన చేయాలని చెప్పని ఒక ఆలోచనతోటి ఈ మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతుంది. వికాస జాబ్ మేళా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి దీనికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తూర్పుగోదావరి మన జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్రీమతి ప్రశాంతి ఐఏఎస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఆర్డీఓ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులకు, వేదిక ముందున్నటువంటి నాయకులకు, ఈ యొక్క జాబ్ మేళా నిర్వహిస్తున్నటువంటి దాదాపుగా నలభై కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. వారికి, విద్యార్థిని విద్యార్థులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, వాలంటీర్స్ కు, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక సోదరులకు పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారు ఇవాళ దేశ విదేశాలు తిరుగుతూ అమెరికా కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది కంపెనీస్ తో మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి కంపెనీలు కనుక మీరు ఏర్పాటు చేస్తే ఆ కంపెనీలకి ఏ విధంగా సహకారం అందించినటువంటి దాని మీద పూర్తిగా కూడా సహకారం ఇస్తామని చెప్పిన ఆలోచనతోటి ఈ రాష్ట్రానికి కంపెనీలు తీసుకొస్తే ఒక పక్కనే ఆదాయం రాష్ట్రానికి రావడంతో పాటు నిరుద్యోగులు ఉన్నటువంటి యువత యువకులందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలని చెప్పిన ఆలోచనతోటి ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు తీయాలని చెప్పిన ఒక ఆలోచనతోటి ఆల్రెడీ IT శాఖ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి అవకాశాలు తక్కువ ఉండి ఇతర ప్రాంతాలకు కానీ లేదా ఇతర దేశాలకు కానీ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మనమంతా కూడా చూస్తా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్నటువంటి పిల్లలకి మన తెలుగు వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడే అవకాశాలు కల్పించాలి. ఇతర ప్రాంతాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఉద్యోగాల అవకాశాలు తక్కువగా కనపడతా ఉన్నాయి. కాబట్టి ఇక్కడే ఉద్యోగాలు కల్పించాలని చెప్పిన తలంపుతోటి ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి వివిధ కంపెనీలన్నీ కూడా ఇక్కడికి రప్పించడంతో పాటు యువతకు ఉద్యోగాలు కల్పించాలని ధ్యేయంగా ఇవాళ పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గడిచినటువంటి ప్రభుత్వం ఏ విధంగా నిరుద్యోగుల్ని మోసం చేసిన పరిస్థితుల్లో మీ అందరికీ కూడా తెలుసు. ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పారు, మెగా డిఎస్సి తీస్తారని చెప్పారు. పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నిరుద్యోగులకి ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే వరకు కూడా వాళ్ళ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవడానికి కానీ వెళ్ళడానికి దారి ఛార్జీలు కానీ ఇతర అవసరాలు ఉంటాయని చెప్పని మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా గతంలో ఇచ్చిన పరిస్థితి ఉంది. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని తీసేసిన సరిగదు, ఎక్కడా కూడా ఉద్యోగాలు తీసిన పరిస్థితి ఎక్కడ కూడా లేదు. చదువు అవకాశాలు చదువుకునే విద్యార్థులు కూడా చదువుకోవడం అవకాశాలు కూడా తక్కువ. చదువుకున్నటువంటి విద్యార్థులు విద్యార్థులకు యువత ఎవరైతే ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితుల్లో గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన పరిస్థితి మీరంతా కూడా చూశారు. నేను మాట్లాడితే బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని చెప్తా ఉన్నారు. ఇవాళ మీకు దాని మీద సందర్భం కాకుండా నేను ఒక్కొక్క విషయం చెప్తా.
గతంలో పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ, బీసీ కార్పొరేషన్ ద్వారా కానీ, ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ లో కానీ, కాపు కార్పొరేషన్ లో కానీ, లేకపోతే జనరల్ కార్పొరేషన్ లో కానీ యువత అందరికీ కూడా ఉద్యోగాలు కనుక రాకపోతే కార్లు కొనుక్కోవడానికి కానీ, షామియానాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కానీ, ఇతర షాపులు పెట్టుకోవడానికి కానీ మినిమం రెండు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలు కూడా యువతకందరికి కూడా లోన్ సౌకర్యం కల్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ప్రయత్నం చేసుకునేవారు. అందరూ చదువుకుంటాం, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల బయటికి వెళ్ళలేక, కుటుంబ పరిస్థితులను బట్టి బయటికి వెళ్ళేటువంటి వాళ్ళు ఆయా గ్రామాల్లోనే ఆ పట్టణాల్లోనే వాళ్ళు ఏదో ఒక వ్యాపారం చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం అనేక లోన్ సౌకర్యం ఇస్తే చాలా మంది కార్లు కొనుక్కుని కానీ, ఆటోలు కొనుక్కుని కానీ చాలా మంది కూడా జీవిస్తున్న పరిస్థితి మనం చూసాం. అట్లా కాకుండా గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మీ అందరికీ కూడా ఒక ఆటో ఇస్తే రోజుకు ఒక ఐదు వందల రూపాయలు సంపాదించుకుంటారు, ఒక కారు ఇస్తే కనుక రోజుకు రెండు మూడు వేల రూపాయలు సంపాదించుకుంటారు. ఒక టిప్టాప్ షాప్ అయినా కానీ, కిరాణా కానీ, ఇతర ఫ్యాన్సీ కానీ రకరకాల షాపులు పెట్టుకుంటే రోజుకి ఐదారు వేలు తక్కువ కాకుండా సంపాదించుకునే పరిస్థితి కూడా చాలా మంది యువకుల్లో ఉంది. అటువంటిది ఎవరికి కూడా అటువంటి అవకాశం లేకోకుండా మీ అకౌంట్ లోకి పదివేలు పదిహేను వేల రూపాయలు వేసి ఒక్కళ్ళకి ఇచ్చేటువంటి లోన్ సౌకర్యం ఒక ఒక నిరుద్యోగి ఇచ్చేటువంటి అమౌంట్ తోటి వంద యాభై ఇరవై మందికి అట్లా ఇచ్చి పదివేలు పదిహేను వేల రూపాయలు ఇచ్చి అందరినీ కూడా మోసం చేసిన పరిస్థితి ఉంది. పది పదిహేను వేల రూపాయలు ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాటిలో ఎలా నిలబడతారని చెప్పి అడుగుతూ ఉన్నా. ఉద్యోగాలు కల్పించాలి, ప్రభుత్వ ఉద్యోగాలు రాకపోవచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించాలి. అవి కూడా లేని పక్షంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టడం కోసం స్వయం వృత్తి వాళ్ళు ఏదైనా బ్యాంక్ లోన్ సౌకర్యం కల్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే కుటుంబ కోసం కోసం వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళ యొక్క కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఏదో పని చేసుకుని బతకాలి. అట్లా లేకుండా పూర్తిగా కూడా యువతనంతా కూడా నిర్వీర్యం చేసి ఎక్కడా ఉద్యోగ కల్పన లేకోకుండా ఆంధ్ర రాష్ట్రానికి డ్రగ్స్ కేర్ ఆఫ్ ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్, గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్. దాన్ని తీసుకొచ్చి యువతనంతా కూడా ఇవాళ పక్కదారి పట్టించి యువతంతా కూడా చెడిపోయే విధంగా తయారు చేశారు తప్ప ఎక్కడా కూడా ఇవాళ ఉద్యోగాలు కల్పించే కల్పన చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకునే విధంగా ఏమాత్రం కూడా ప్రయత్నం చేయలేదు. ఇవాళ నేను ఏదో విమర్శిస్తున్నాను కాదు, చూసుకోండి, ఇవాళ మీరు ఏ గ్రామంలో చూసుకున్నా డ్రగ్స్ కానీ గంజా అనేటువంటి గ్రామం ఎక్కడ ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడైనా పట్టుబడిందంటే అది ఎక్కడి నుంచి వస్తుందంటే కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుందని చెప్పని గతంలో చేసినటువంటి వీళ్ళ తప్పుల వల్ల ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో యువత అంతా కూడా చెడు మార్గంలో ప్రయాణిస్తా ఉన్నారు. అందుకనే ఇవాళ నారా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు యువతకి ఖచ్చితంగా ఉద్యోగ కల్పన కల్పించాలని చెప్పని మంచి ఆలోచనతోటి ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల రూపాయలు ఇరవై సారీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవాళ తీయాలని చెప్పిన తలంపుతోటి ఇవాళ ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే డిఎస్సి చేస్తా ఉన్నారు, దానికి సంబంధించినటువంటి టెట్ ఎగ్జామ్ అయింది. తొందరలోనే నోటిఫికేషన్ ఇప్పటికే రావాలా. కొన్ని క్యాస్ట్ లో రిజర్వేషన్స్ ఇతర ఇబ్బందుల వల్ల అది కొంచెం ఆఫ్ చేశారు. సాధ్యమైన తొందరగానే డిఎస్సి కూడా చేస్తారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికే ప్రభుత్వంలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నింటినీ కూడా తీయాలని చెప్పని కూడా మన అసెంబ్లీ జరిగినప్పుడు అప్పుడు కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఖచ్చితంగా ఆయా శాఖల్లో ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ ఒకేసారి తీయలేకపోయినా కానీ అంచెలంచెలుగా ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు తీయాలని చెప్పిన ఆలోచనతో కూడా ఖచ్చితంగా ముందుకెళ్తుంది ప్రభుత్వం చెప్పని కూడా మీకు తెలియజేసుకుంటూ, అందుకనే మన నియోజకవర్గం కొవ్వూరు నియోజకవర్గంలో కానీ చుట్టుపక్కల ప్రాంత నియోజకవర్గాలు కానీ ఎవరైనా యువత యువకులు ఉంటే అంటే ఖచ్చితంగా ఉద్యోగం కల్పించి చేయాలని చెప్పని ఈ యొక్క ఆలోచనతో ఇవాళ ఈ యొక్క ఐదు నెలల కాలం ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు పూర్తయినటువంటి చేసి చేయాలని చెప్పిన ఆలోచనతో మనం మాట్లాడినప్పుడు ఇక్కడ ఈ వికాస్ సంబంధించినటువంటి కంపెనీస్ నడుపుతున్నటువంటి ఉన్న పీడీ సంబంధించినటువంటి లచ్చారావు గారి యొక్క ఆధ్వర్యంలో వారిని పిలిపించి మా కొవ్వూరు నియోజకవర్గంలో ఇట్లా మేము జాబ్ మేళా నిర్వహించాలనుకుంటున్నాం, దానికి మీ సహకారం కావాలని అనగానే లచ్చారావు గారు వారి స్టాఫ్ శర్మ గారు అంతా కూడా ముందుకు వచ్చి ఖచ్చితంగా మేము ఇక్కడ మనం పెడదాం సార్ అని చెప్పిన ఆలోచనతోటి తక్కువ టైం నేను వాస్తవం చెప్పాలంటే ఇది నాలుగైదు రోజుల క్రితం ఇట్లా అనుకున్నాం. మళ్ళీ తిరిగి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వస్తుంది కాబట్టి అంతా కూడా బిజీ అయిపోతారు కాబట్టి మనం పెట్టినా కానీ ఒక నెల రోజులు మన యువతకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతుందని చెప్పని, వేస్ట్ అవుతుందని చెప్పిన ఆలోచనతోటి నాలుగైదు రోజుల్లోనే ఇదంతా ప్లాన్ చేసుకుని మన కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మంచి ఆలోచన మీరు పెడతా ఉన్నారు, నా వంతు సహకారం కూడా మీకు అందిస్తాను, మీరు పెట్టండి అని చెప్పని కలెక్టర్ గారు కూడా భరోసా ఇచ్చారు. దాంతో ఈ రోజు వాళ్ళు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. దాదాపుగా నలభై కంపెనీలకు సంబంధించినటువంటి ఇక్కడ ప్రతినిధులు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళంతా కూడా రాత్రి నుంచి ఉదయం వరకు కూడా ఇప్పుడు కూడా కొంతమంది వచ్చారు. కాబట్టి మీకు అక్కడ ఏ ఉద్యోగానికి సంబంధించినటువంటి కంపెనీస్ ఏ ఉన్నటువంటిది మీకు ఒకటి షార్ట్ కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎన్ని ఉద్యోగాలకైనా మీరు ఎన్ని కంపెనీలకైనా ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు, ఒక అప్లికేషన్ సరిపోతుంది దానికి, ప్రతి దానికి ఒకటి పెట్టుకునే అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏ రూమ్ లో ఏ కంపెనీ వాళ్ళు మీకు ఇంటర్వ్యూస్ ఇస్తారనేటువంటి దాని మీద కూడా వివరాలన్నీ కూడా అక్కడ మీకు షార్ట్ లో పెట్టడం జరిగింది. కాబట్టి మీ మీ క్వాలిఫికేషన్ బట్టి మీకు నచ్చినటువంటి కంపెనీకి మీరు పెట్టుకున్నట్లయితే కనుక ఇంటర్వ్యూ జరిగితే ఈ రోజు జరిగిన తర్వాత సాయంత్రానికల్లా కూడా తిరిగి మళ్ళీ మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఈ రోజు ఇచ్చేసి కూడా మీ చేతికి పంపిస్తామని చెప్పని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీకు వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరైతే యువతి యువకులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఇబ్బంది లేకుండా మంచినీటి సదుపాయం కానీ, మధ్యాహ్నం మీ అందరూ కూడా భోజనాలు ఏర్పాటు కూడా ఇక్కడ చేసాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మధ్యాహ్నం కూడా మీరు ఇక్కడ భోజనాలు చేసి సాయంత్రం వరకు కూడా మీ ఇంటర్వ్యూ జరుపుకుని మీ మీ కంపెనీస్ లో మీ జాబులు పొంది మీరందరూ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని వెళ్ళాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, దీనితో పాటు ఎవరైనా ఇప్పుడు ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు కానీ, ఎవరన్నా ఇంకా ఈ యొక్క జాబ్ మేళకి ఇక్కడ వివిధ ప్లేసుల్లో ఉండి రాలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మీ యొక్క బయోడేటాలు కానీ మీ రెజ్యూమ్స్ కానీ మా పార్టీ ఆఫీస్ ఇస్తే మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఏ కంపెనీస్ లో ఉంటే వాళ్ళు ఆ ప్రతినిధులతో మాట్లాడి ఇవాళే కాదు భవిష్యత్తులో నెల తర్వాతైనా రెండు నెలల తర్వాతైనా మీరు ఎప్పుడు వచ్చినా సరే మా దగ్గర మీరు మా ఆఫీస్లో కనుక మీకు ఇస్తే మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా కంపెనీతో మాట్లాడి మీకు ఆ విధంగా కూడా ఉద్యోగాలు ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి కూడా మేము తీసుకుంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు మంచి ఉద్యోగాలు ఏ విధంగా అయితే కష్టపడి చదువుకున్నారు ఆ విధంగానే మీరు కూడా మంచి ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి మీ కుటుంబానికి ఒక భరోసాగా మీరుండి ఖచ్చితంగా మీ కుటుంబ పోషణ కానీ మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డా కానీ ఎన్డీఏ కూటమి ముందుందని చెప్పని ముఖ్యంగా లోకేష్ బాబు గారు దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి యువతలందరూ కూడా ఉద్యోగాలు కల్పనటువంటి ధ్యేయంగా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you, thank you.
అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ వెంకటేశ్వరరావు గారికి, అట్లానే వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులందరికీ, వివిధ స్థాయిలో బాధ్యతలు నిర్వహిస్తున్న వాళ్ళందరికీ, ఆర్డీఓ గారికి, కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. అండ్ యూత్ అందరికీ కూడా my best wishes. So ఈరోజు ఒక ఆపర్చునిటీ ప్లాట్ఫామ్ ని ఇక్కడ మీ ముందు ఉంచడం జరిగింది. సో చాలా కంపెనీస్ ఉన్నాయి, వికాస వారి ఆధ్వర్యంలో ఇది కండక్ట్ చేస్తున్నారు. ఇందులో ఎంఎన్సీస్ ఉన్నాయి, స్టేట్ కంపెనీస్ ఉన్నాయి, IT, engineering and కొన్ని కన్స్ట్రక్షన్ కంపెనీస్, అలానే సర్వీస్ సెక్టార్ లో ఉన్న కంపెనీస్ కూడా ఉన్నాయి. సో మీ మీ క్వాలిఫికేషన్స్ బట్టి మీరు సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ నా అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, గతంలో అయితే మనం ఒకసారి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసేసుకున్నాక as per our qualifications we used to get a job. ఇప్పుడు కూడా చాలా వరకు స్టూడెంట్స్ లో అదే థాట్ ప్రాసెస్ అనేది నడుస్తుంది. నేను ఇంజనీరింగ్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, నాకు ఏది ఇంకా ఆపర్చునిటీ లేదు అని. కానీ ఇప్పుడు ఆపర్చునిటీ రావాలి అని అంటే we should meet the demands of the industry or the organization. So మనకి ఎవరు ఆపర్చునిటీ ఇస్తారు అని అంటే వాళ్ళకి కావాల్సిన అర్హతలు మనం కలిగి ఉన్నప్పుడే. సో అకాడమిక్ క్వాలిఫికేషన్స్ తో పాటుగా ఆ కంపెనీ కానీ, ఆ ఆర్గనైజేషన్ కానీ, ఆ ఇండస్ట్రీకి కానీ కావాల్సిన స్కిల్స్ మన దగ్గర ఉండాలి.
ఇది ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే దీన్ని గుర్తించి మనం ఏదైతే అకాడమిక్ క్వాలిఫికేషన్స్ గురించి మాత్రమే ఆలోచిస్తూ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ని రన్ చేస్తున్నామో అందులో స్కిల్ గ్యాప్ ఉంది అని గుర్తించాక గవర్నమెంట్ ఒక స్కిల్ డెవలప్మెంట్ మీద ఒక పాలసీని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ స్కిల్లింగ్ అనేది ఏదో మన ప్రొఫెషనల్ కోర్సులోనే ఉంటే చాలదు, అన్ని కోర్సుల్లో కూడా దీన్ని మనము part of the syllabus, part of the curriculum చేయాలి అని high school, intermediate, degree, professional అన్నింటిలో కూడా ఈ స్కిల్ ఇంటర్న్షిప్ ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ యొక్క లైవ్లీహుడ్స్ ని ఇంప్రూవ్ చేసి వాళ్ళ ఎర్నింగ్ స్టేటస్ ని మనం ఇంకొంత ఇంప్రూవ్ చేయాలి అని అంటే ఏం స్కిల్ కావాలి అని స్కిల్ సర్వే కూడా త్వరలోనే మనం చేపట్టడం జరిగింది. దానికి సంబంధించిన master trainers identification and training for the secretariat staff అన్ని మనం కంప్లీట్ చేసుకున్నాం. The moment we'll get the orders from the government, we are going to start skill survey house to house. So ఒకవైపు మనం ఇన్స్టిట్యూషన్స్ లో స్కిల్ ఇస్తున్నాం, అలానే మనకి ఇప్పుడు స్కిల్ సర్వే చేస్తూ వాళ్ళ వాళ్ళ స్థాయికి సంబంధించి స్కిల్లింగ్, సో లిటరేట్స్ ఉండొచ్చు, ఇల్లిటరేట్స్ ఉండొచ్చు, బేసిక్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ తో కూడా ఉండొచ్చు. వాళ్ళకి కూడా వాళ్ళ అవసరానికి తగినట్టుగా స్కిల్ సర్వే చేసిన తర్వాత స్కిల్ ప్రోగ్రామ్స్ ని మనం చేయబోతున్నాం. ఈ రెండింటికి ప్రధాన లక్ష్యం ఒకటే, అందరినీ కూడా జాబ్ రెడీగా చేయాలి. సో మనం ఒకసారి మనం ఒక డిగ్రీని కంప్లీట్ చేసిన వెంటనే జాబ్ కి మనం రెడీగా ఉండం. ఇప్పుడు ఈ రోజు మీకు ఈ సెలెక్షన్స్ లో తీసుకునే కంపెనీస్ కూడా డెఫినెట్ గా they will provide you training for six months. అందులో మీకు ఇంటర్న్షిప్ లోనే వాళ్ళు పే చేస్తారు. తర్వాత you are going to be absorbed in the company. So ఆ గ్యాప్ ని ఎవరైతే ఎంత త్వరగా ఓవర్కమ్ చేస్తారో వాళ్ళకి చాలా మంచి మంచి ఆపర్చునిటీస్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న యూత్ అందరికీ నాకు రిక్వెస్ట్ ఏంటంటే, మీ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ తోనే మీరు సాటిస్ఫై అయిపోకుండా మీ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ కి మ్యాచ్ అయ్యే స్కిల్ కోర్సులు కానీ మీరు చేయగలిగితే మీకు చాలా మంచి ఆపర్చునిటీస్ అనేది వస్తాయి. అండ్ చదవడం అనేది నిరంతరం చేయాల్సింది. The person who practices he clear the hurdles of success అంటారు. సో ఎవరైతే కంటిన్యూస్ గా ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు, సో నాకు ఇంజనీరింగ్ అయిపోయింది, బీటెక్ అయిపోయింది, అదర్వైజ్ ఎంటెక్ అయిపోయింది, సో నాకు ఒక మంచి జాబ్ వచ్చేయాలి అని అనుకుంటే మాత్రం చాలదు. సో మీరు ఏ జాబ్ కావాలి అనుకుంటున్నారో దానికి కావాల్సిన qualifications as well as skills అనేది మీరు అచీవ్ చేయాలి. అప్పుడే మనకి జాబ్ అనేది వస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచిస్తే మన ఇంట్లో చిన్న మ్యాసన్ ఎంగేజ్ చేసేటప్పుడు, మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు మ్యాసన్ ఎంగేజ్ చేసేటప్పుడు మ్యాసన్ వర్క్ వచ్చిన వాళ్ళని ఎంగేజ్ చేస్తారా? ఆ వర్క్ లో వర్క్ మ్యాన్షిప్ ని చూపించే వాళ్ళని ఎంగేజ్ చేస్తారా? మీకే అడుగుతున్నాను. మీరు ఒక మ్యాసన్ ఎంగేజ్ చేసేటప్పుడు, అంటే ఇంటి నిర్మాణం చేపట్టే మ్యాసన్ మీరు కుదుర్చుకునేటప్పుడు ఎవరిని ఎంగేజ్ చేస్తారు? అందులో బాగా చేసే వాళ్ళని మీరు ఎంగేజ్ చేస్తారు. రోజు మీరు వెళ్ళి ఆ చాయ్ తాగే టీ షాప్ వెళ్ళేటప్పుడు కూడా చాలా మంచి టీ ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గరికే వెళ్తారు. సో ప్రపంచం అంతా ఇప్పుడు స్కిల్ చుట్టూ తిరుగుతుంది. సో ఎంత మంచి స్కిల్స్ ఉంటే మీ ఆపర్చునిటీస్ అలా ఉంటాయి. అందుకే ఆ మంచి skilled students two years two years కి ఒక్కొక్క కంపెనీ నుంచి ఇంకొక కంపెనీకి బెటర్ స్కిల్, బెటర్ పొజిషన్ తో మారుతూనే ఉంటారు. So that is the demand is for skill. So ఈ రోజు మీరు చదువుతున్న క్వాలిఫికేషన్స్ తో మీరు లిమిట్ అయిపోకుండా మీరు ఏదైతే కలలు కంటున్నారో, మీరు ఏ పొజిషన్ లో అయితే ఉండాలి అనుకుంటున్నారో దానికి అవసరమైన స్కిల్స్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. దానికి మీకు కాలేజ్ అట్మాస్ఫియర్ అవసరం లేదు. ఆన్లైన్ లో చాలా కోర్సెస్ ఉన్నాయి, అందులో ఫ్రీ కోర్సెస్ ఉన్నాయి, పెయిడ్ కోర్సెస్ ఉన్నాయి. అవన్నీ ఒకసారి చూసుకొని మన మొబైల్ మన చేతిలో ఉంటే ప్రపంచమే మన చేతిలో ఉండేటట్టు. దాంట్లో పనికిరాని యూట్యూబ్ వీడియోస్, గాసిప్స్ అది కాకుండా మీ కెరియర్ కి ఉపయోగపడే వీడియోస్ చాలా ఉంటాయి, మెటీరియల్ చాలా ఉంటుంది. అది చూసి మీ క్వాలిఫికేషన్ ఇంప్రూవ్ చేసుకొని కంపెనీస్ మీ దగ్గరకు వచ్చేటట్టుగా చేసుకోండి. సో ఆపర్చునిటీ అనేది మీ దగ్గరికి రావాలి అని అంటే మీరు మీ కోసం డిమాండ్ ని క్రియేట్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటుగా ఇక్కడికి వచ్చిన కంపెనీస్ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సో మీరు సెలెక్షన్ ప్రాసెస్ తో పాటుగా ఒకసారి వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేయండి. సో మనకి ఏ క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళు జాబ్ కి రెడీగా ఉంటారు. At present what are the what are the professions or what are the courses which are in demand. So మీరు అలాంటి ఇంటరాక్షన్ కానీ మీరు వాళ్ళతో చేస్తే ఇప్పుడు సెలెక్ట్ కాలేని వాళ్ళందరూ కూడా ఆ రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ అండ్ స్కిల్స్ ని సంపాదించుకొని నెక్స్ట్ జాబ్ మేళాకి వాళ్ళు రావడం జరుగుతుంది. దీంతో పాటుగా అనదర్ రిక్వెస్ట్, ఒక కాలేజ్ ఎప్పుడు సక్సెస్ఫుల్ అవుతుందంటే knowledge sharing in between batches ఉంటే సక్సెస్ అవుతుంది అంటారు. మీరు జనరల్ గా మీరు చూసుకుంటే కొన్ని ఐఐటి కాలేజెస్ లో చూసుకుంటే కంటిన్యూస్ గా అక్కడ నుంచి సివిల్ సర్వెంట్స్ వస్తూనే ఉంటారు. అలాగే ఢిల్లీ యూనివర్సిటీ నుంచి చూస్తే అక్కడ నుంచి కూడా కంటిన్యూస్ గా సివిల్ సర్వెంట్స్ వస్తూనే ఉంటారు.
కొన్ని ఐఐఎమ్స్ చూసుకుంటే అక్కడి నుంచి కూడా అందరూ సిఇఓస్ గా వెళ్తూనే ఉంటారు. అలాగే మన దగ్గర కూడా కొన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్ లో క్యాంపస్ సెలెక్షన్స్ అవన్నీ బెటర్ గా ఉంటాయి. అలా ఎందుకు బెటర్ గా ఉంటాయంటే సీనియర్స్ జూనియర్స్ ని కొంచెం హ్యాండ్ హోల్డ్ చేస్తా ఉంటారు. సో నాకు ఇంటర్వ్యూస్ జరిగినప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ వేశారు, సో ఇలాంటి సబ్జెక్ట్స్ మీద మనకి నాలెడ్జ్ ఉండాలి, మన కమ్యూనికేషన్ స్కిల్స్ ఇలా ఉంటే బాగుంటుంది, ఇంటర్వ్యూ అటెండ్ అయినప్పుడు how you have to pose yourself and how you have to answer. So అలాంటి గైడింగ్ అని మీ జూనియర్స్ కానీ ఇస్తే డెఫినెట్ గా ఈ రోజు మీకు జాబ్ మేళాలో కానీ ఇంటర్వ్యూస్ లో కానీ మీకు వచ్చిన ఎక్స్పీరియన్స్ జూనియర్స్ కానీ షేర్ చేస్తే వాళ్ళకి అది చాలా ప్లస్ అవుతుంది. సో మీ దగ్గర నుంచి వచ్చిన నాలెడ్జ్ జూనియర్స్ కి టీచర్స్ కి వచ్చిన దానికన్నా చాలా వేగంగా అందుబాటులోకి వస్తుంది. సో ఇంతకు ముందే మాట్లాడుతూ గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు, చాలా కాలేజెస్ లో వాటిలో మన బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి చాలా ప్రివేల్ అయిపోతున్నాయి అని. సో అలాంటి వాటిని మనం షేర్ చేసేదానికన్నా మంచి విషయాలు మీ జూనియర్స్ కి షేర్ చేయండి. మీరు సాధించిన సక్సెస్ కి కారణం ఏంటి అనేది వాళ్ళకి షేర్ చేయండి. ఎలా ఉండాలి షేర్ చేయండి, ఎలా ఉండకూడదో షేర్ చేయండి. అప్పుడు the whole college atmosphere will be a positive tone. ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఆ- ఇంత మంచిగా దీన్ని ఆర్గనైజ్ చేసినందుకు మరొకసారి వికాస పీడీ గారికి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నా. Thank you very much. All the best.